మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ ఎలక్షన్ వాచ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓటరు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి, ఎలక్షన్ వాచ్ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం జాతీయ సేవా పథకం సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ ఎలక్షన్ వాచ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఓటరు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి, ఎలక్షన్ వాచ్ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముఖ్య అతిథులుగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. పార్లమెంట్ ఎన్నికలలో ఓటు హక్కు ఉన్న యువత, విద్యార్థులు, చదువుకున్న వారు తప్పనిసరిగా ఓటు వేసి ప్రజాస్వామ్య పరిరక్షణకు పాటుపడాలని సూచించారు. ఎన్నికలలో గ్రామీణ ప్రాంతాలలో ఉన్న నిరక్షరాస్యులు, పేదలు ఓటింగ్లో పాల్గొంటూ తమ ఓటు హక్కును ఎక్కువ శాతం వినియోగించుకుంటుండగా, పట్టణ ప్రాంతాలలో చదువుకున్న వారు, మేధావులు ఎక్కువ శాతం నిరాసక్తతో ఓటుకు దూరంగా ఉంటున్నారని వివరించారు. ఇటీవల జరిగిన ఎన్నికలలో హైదరాబాద్లో 32% మాత్రమే పోలవటం ఇందుకు ఉదాహరణ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో MGU OSD proprietor doctor Anjireddy, MGU NSS coordinator doctor Maddileti, election watch committee సలహాదారు Bhaskar Reddy, Uppalaiah, MGU PRO Madhu, Shekhar, Saidulu, Swapna, SD Azmat, BSH PS election watch committee సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు, ఎంజీయు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమోదయ్యేటట్టు కూడా మనందరం కూడా కృషి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడే మనకు అంజిరెడ్డి సార్ చెప్పినట్టు, అదేవిధంగా మా భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు అన్ని ఎన్నికలలో భాగంగా ఈ పార్లమెంట్ ఎన్నికలు అనేవి చాలా కీలకమైనవి. దేశ భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు దృష్టి సాధిస్తున్నాయి కాబట్టి, అభివృద్ధి చెందుతున్న దేశం కాబట్టి మనం ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించి మనందరం కూడా ఓటర్ల శాతం పెంచే విధంగా కృషి చేయాలి. ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు బరిలో ఉన్న అభ్యర్థులు గుర్తెరిగి పనిచేయాలి. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, వ్యయం విషయంలో కూడా, ఖర్చు విషయంలో కూడా ఒక 40 లక్షలు ఖర్చు కంటే ఎక్కువ పెట్టడానికి లేదు అభ్యర్థులు. ఒకవేళ పెట్టినట్టయితే దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఉదయం ప్రచారంలో ఉన్న అభ్యర్థులు కూడా ఉదయం 10 గంటల ఉదయం 6 గంటల నుంచో నైట్ 10 గంటల వరకు కూడా ప్రచారం చేసుకోవాలి. ఒకవేళ సౌండ్ ఎక్కువ మనకి ఇబ్బంది పెట్టినట్లు ప్రచారం చేస్తున్నట్లయితే అది కూడా సిబిజీ ల్యాబ్ లో చేయొచ్చు. అదే సిబిజీ ల్యాబ్ లో కూడా మనం పోస్ట్ చేసి అదే ఆ సమస్య పరిష్కరించుకునే విధంగా కూడా చేయొచ్చు. అదేవిధంగా దేవాలయాల వద్ద, మసీదుల వద్ద కావచ్చు, చర్చిల వద్ద కావచ్చు, వాల్ రైటింగ్ కావచ్చు, పోస్టర్స్, ఇవన్నీ కూడా సివిజిల్ యాప్ లో పోస్ట్ చేసినట్లయితే అవి అక్కడ తొలగించడానికి ఉంటది. మనం సివిజిల్ యాప్ లో ఎవరు పోస్ట్ చేసింది అనేది ఎవరికేం తెలియదు కాబట్టి అది గోప్యంగా ఉంచబడుతుంది వివరాలన్నీ కూడా. కాబట్టి ఎక్కువ మొత్తంలో కేసులు బుక్ చేసి మన ప్రశాంతమైన వాతావరణంలో సక్రమంగా మన ఓటు హక్కు వినియోగించుకొని మనకు ఓటర్లో డబ్బు, మద్యాన్ని, ఇతరత్ర వస్తువుల దేనికి ప్రలోభాలకు గురి కాకుండా మన ఓటు హక్కు అందరం కూడా వినియోగించుకోవాలని కూడా కోరుతాను. ఆడ, మగ, ధనిక, పేద ఎవరు తేడా లేకుండా అందరూ ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడే 100కు 100%. ఇప్పటికే 80 సంవత్సరాలు పైబడిన వాళ్ళు కూడా హోమ్ ఓటింగ్ కార్యక్రమాన్ని గత అసెంబ్లీ ఎలక్షన్స్ చేపట్టారు. ఈవీఎం, ఈప్యాడ్ లో కూడా మన ఓటు వేస్తే అది చిత్రీకరించబడుతుంది. అంటే ఒక 10 minute 10 seconds అట్లా మనకు ఎవరికైతే ఓటు వేస్తామో ఆ ఓటు అనేది డిస్ప్లే అయ్యే విధంగా కూడా ఎన్నికల కమిషనర్ అది ఏర్పాటు చేసినారు. అదేవిధంగా ఏ విధైతే ఎన్నికల కమిషనర్ నియమ నిబంధనలు ఉన్నాయో ఇవన్నీ ప్రకటనగా పాటించేందుకు మనందరం మన యొక్క ఆయుధం ఏంటంటే ప్రజాస్వామ్యంలో మనుగడ ఓటు వేసి మన ప్రజాస్వామ్యం.
ఈరోజు మా guest of honour doctor Keshavulu గారు, సమాచార హక్కు చట్టం పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షులు, అట్లాగే ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ అధ్యక్షులు, మరీ ముఖ్యంగా మన నల్గొండ వాస్తవ్యులు, అట్లాగే మా OSD to vice chancellor professor Anjireddy గారు, doctor Madhuleti NSS programme coordinator MGU, doctor Madhu Bhaskar Reddy గారు, ఉప్పలయ్య గారు, అట్లా మా సైదులు, శేఖర్, స్వప్న, మా ఇతర మా ఫ్యాకల్టీ మెంబర్స్ అండ్ ఆల్సో మా students and people from press and media. Of course very important meeting యాక్చువల్గా. ఒక అఫ్కోర్స్ విచిత్రంగా ఏంటంటే ఇంతకుముందు అంజిరెడ్డి గారు చెప్పినట్లు చదువుకున్న వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాల్సి వస్తుంది. చదువుకోని వాళ్ళకి, ఊళ్ళల్లో ఉండే వాళ్ళకి ఎట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ అవసరం లేదు. వాళ్ళు ఆటోమేటిక్గా పోయి ఓటు హక్కు వినియోగించుకుంటారు దాదాపుగా 100%. ఎందుకంటే ఎంత ఇబ్బంది అయినా కూడా, ఎండ ఉన్నా వాన ఉన్నా ఎట్లా ఉన్నా కూడా లైన్లో నిలబడి ఎంతసేపు అయినా నిలబడి ఓటు మా హక్కు మేము వినియోగించుకోవాలని కంపల్సరీ చదువుకోని వాళ్ళు, గ్రామస్తులు, చాలా మినిమం ఎడ్యుకేషన్ లెవెల్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. బట్ ఎవరైతే చదువుకుంటున్నారో, బాగా చదువుకున్న వాళ్ళు, అలాగే బాగా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు, ఇంతకుముందు చెప్పినట్లు సినిమా యాక్టర్స్, ధనవంతులు, చాలా బాగా చదువుకున్న వాళ్ళు సంహవ్ ఎందుకో ఒక నిరాసక్తత, ఓటేస్తే ఏమొస్తుందిలే అని ఒక అటిట్యూడ్ తోని దాదాపుగా అంటే చాలా మంది ఓటు హక్కును వినియోగించుకోవడానికి ముందుకు రావటం లేదు. దానికి స్టాటిస్టిక్స్ చూసుకున్నా కూడా లాస్ట్ టైం మొన్ననే ఈ మధ్యనే మన telangana స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్ జరగడం మీకు తెలుసు. స్టేట్ యావరేజ్ తీసుకుంటే almost 72% voting percentage. But Hyderabad district suppose to be a highly educated district, అక్కడ తీసుకుంటే ఆల్మోస్ట్ ఓన్లీ 32% స్టాటిస్టిక్స్ తీసుకుంటే. అట్లాగే ఇంకా వేరే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఎక్కడైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో అక్కడ ఓటు హక్కు సరిగా అంటే ఈ పర్సంటేజ్.